ఆచార్య, మాకు మీ ప్రస్తావన సబబు అనిపించింది.
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, మా దగ్గర మరొక ప్రస్తావన కూడా ఉంది.
ఏమిటది?
చూడండి మహారాజా, అభ్యాసం కేవలం సైన్యం కోసం మాత్రమే. మీకోసం అయితే ఇది ఒక అసలైన యుద్ధమే అవుతుంది.
అంటే ఏమిటి ఆచార్య?
అంటే మహారాజా చూడండి, ఒకవేళ మీరు గనక దీన్ని అబద్ధపు యుద్ధం అన్నట్లుగా వ్యవహరిస్తే అప్పుడు బహుశా పేస్ పట్టించుకోకపోవచ్చు. కాబట్టి మా అభిప్రాయం ప్రకారం మీరు పేస్ని ఆకట్టుకోవడానికి ఆ సమయంలో నరసింహవర్ధన్ని రెండు మూడు దెబ్బలు వేయాల్సి వచ్చినా సరే నిస్సంకోచంగా కొట్టేయండి మహారాజా.
ఏమిటి గురుదేవా మీరు మాట్లాడేది?
అవును మహారాజా, ఎంతైనా మీ పేరు పేస్ పుస్తకంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడాలి కదా.
అలాగే జరిగి తీరాలి.
అవును మహారాజా,
అలాగే ఆచార్య, ఈ యుద్ధాభ్యాసం మా వరకు ఒక అసలైన యుద్ధం కంటే చాలా అధికం.
అవును మహారాజా.
అలాగే
ఇప్పుడు మహారాజు గారి కారణంగా మేం కూడా రెండు మూడు ఎత్తులు వేస్తాం. మహారాజు గారి పేరు లిఖించబడకపోయినా మా పేరు మాత్రం పేస్ పుస్తకంలో సువర్ణ అక్షరాలతో ఖచ్చితంగా లిఖించబడుతుంది.
ఆచార్య.
వస్తున్నాను మహారాజా.
ఇదంతా మీ కారణంగానే జరిగింది.
నువ్వు మిత్రుడివయ్యుండి నమ్మక ద్రోహం చేశావు లామా.
నీకు నేను తగిన బుద్ధి చెప్తాను.
అయ్యో మంత్రిగారు, మీరా? ప్రణామాలు.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు. ఒక పెద్ద సమస్య వచ్చి పడింది.
ఏమిటి మంత్రిగారు?
పైగా అందుకే చందన్గఢ్ సైన్యం ఇక్కడికి వస్తోంది.
అయ్యో, అయితే చాలా పెద్ద సమస్య వచ్చి పడుతుంది. ఒకవేళ అక్కడ వాళ్ల సైన్యం అదుపు తప్పి ఇక్కడ మన సైన్యం అదుపు తప్పితే నిజంగానే యుద్ధం మొదలైపోయే అవకాశం ఉంది. అప్పుడిది పెద్ద వినాశనానికి దారితీస్తుంది. జగన్మాత ఈ యుద్ధాన్ని ఆపి తీరాలి.
మేం కూడా ఇదే ఆలోచిస్తున్నాం రామకృష్ణ పండితులు గారు. కానీ కానీ ఎలా? రామకృష్ణ పండితులు గారు, ఈ ముగ్గురు మిమ్మల్ని పులులు చూసినట్టు చూస్తున్నారు.
అదేమిటంటే మంత్రిగారు, డొమింగో పేస్ గారు ఇక్కడికి వచ్చారు.
డొమింగో పేస్ ఇక్కడికా?
డొమింగో పేస్ గారు రాజ్యమంతటా ఉన్నారు.
ఓ, కానీ కానీ వీళ్ళందరూ మిమ్మల్ని ఇలా ఎందుకు చూస్తున్నారు? ఏదో మిమ్మల్ని నమిలి మింగేటట్టు.
మంత్రిగారు, ఒక ఉపాయం ఉంది.
ఏమిటి? అలాగే, మాకు అనుమతి ఇప్పించండి.
ప్రణామాలు.
తీసుకోండి.
ఏమిటి?
మీ బట్టలు, వస్తువులు అన్నీ తీసుకోండి. ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. మళ్ళీ మీ ముఖం మాత్రం చూపించొద్దు.
వద్దొద్దు, నన్ను క్షమించండి. నాకు నా తప్పేంటో తెలిసి వచ్చేసింది, అందుకే మీ దగ్గరకు వచ్చాను.
మేము మిమ్మల్ని అస్సలు క్షమించాం.
నాకు తెలుసు మీరందరూ నన్ను క్షమించరని. అందుకే కదా పేస్ మహాశయుని పుస్తకంలో మీ పేర్లు సువర్ణాక్షరాలతో లిఖించేలా చేయగల చక్కటి అవకాశాన్ని మళ్ళీ తీసుకొచ్చాను.
అలాగా?
పేస్ మహాశయుని పుస్తకంలో, చరిత్రలో వీరనారులుగా మీ ఇద్దరి ప్రతిష్ట ఇంకా పెరిగిపోతుంది.
మేం నిజంగానే ఒక వీరనారి. ఈ యుద్ధం మేం చేస్తాం.
ఆ
ఆ విజయనగర మహారాణులు ఏ కళలోనూ వెనకబడి ఉండరు. అది యుద్ధమైనా సరే మేము ఈ యుద్ధం ఖచ్చితంగా చేస్తాం.
తమరు చెప్పింది అక్షరాల నిజం పెద్ద మహారాణి గారు. సరే, ఇక మాకు అనుమతిప్పించండి, ఆలస్యం అయిపోతుంది. ప్రణామాలు.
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 రామా విను, మంత్రిగారు అమ్మ శారద మహారాణులకైతే చెప్పేశావు, కానీ ఆచార్య తాతాచార్య కూడా ఉన్నారు కదా.
బంధు, నువ్వేం దిగులు పడకు. నాకు వారి గురించి తెలిసినంత వరకు వారి చాతుర్యం గల బుద్ధికి ఈ పాటికి ఉపాయం వచ్చేసే ఉంటుంది. ఈ ఉపాయం చెప్పింది కూడా ఆయనే కదా. ఖచ్చితంగా అదే చేస్తారు నేను కోరుకున్న విధంగా. అర్థమైందా?
రండి రండి పేస్ మహాశయ్ గారు, రండి, కూర్చోండి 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 కూర్చోండి.
ఈ ఇక్కడ యుద్ధం జరగబోతోందా? మరి నన్ను ఎందుకు తీసుకొచ్చారు?
ఆసీనులు కండి, అంటే స్థానంలో, మీ స్థానంలో కూర్చోండి పేస్ మహాశయ. ఇక రాయండి. మీ పుస్తకంలో రాయడానికి ఇంకా చాలా విషయాలుంటాయి. మీ దేశంలో ప్రజలు ఎంతో ఆసక్తిగా చదువుతారు.
లేదు బాల్డిమా, నేను వెళ్ళాలి. నేను ఎప్పుడు యుద్ధం చూడలేదు. నాకు యుద్ధం అంటే చాలా భయం వేస్తుంది. పొరపాటున ఏదైనా బాణం దూసుకు వచ్చి గుచ్చుకుంటే నా పరిస్థితి ఏమవుతుంది?
ఏం దిగులు పడకండి పేస్ మహాశయ, మేమున్నాం కదా. మేముండగా మీకు అసలు ఏమీ కాదు. మీరు ప్రశాంతంగా కూర్చొని పుస్తకంలో రాయండి. ధనిచార్య, మణిచార్య, శిష్యులారా, ఇక్కడే పేస్ మహాశయుని దగ్గరే ఉండండి. వీరిని జాగ్రత్తగా చూసుకోండి. మేము వెళ్ళి మహారాజు గారిని గెలిపించి వస్తాము. మేమేమన్నాము? మహారాజు గారిని మేము గెలిపించి వస్తాము.
అర్థమైంది గురువుగారు.
ఇది కూడా రాసేయండి.
అక్కడ కుర్చీలో తన పుస్తకం పట్టుకుని కూర్చున్నాడు కదా, వారే పోర్చుగల్ నుంచి వచ్చిన డొమింగో పేస్.
ఏం కృష్ణదేవరాయ, మీరు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా?
మేము ఎప్పటినుంచో సిద్ధంగా ఉన్నాము. యుద్ధం చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నాము. మీరు మీ విషయం చెప్పండి మహారాజా నరసింహవర్ధన.
వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. మనకే ఎదురు దెబ్బ తగిలేలా ఉంది.
నిజానికి ఇది ఒక యుద్ధ అభ్యాసం. ధైర్యంగా ఉండండి, మీ ప్రతాపం చూపించండి.
మేమైతే మా అమ్మ కడుపులో నుంచే యుద్ధం చేస్తూ వచ్చాం. ఒక సంవత్సరం గనుక మేము యుద్ధం చేయకపోతే మా అరుగుదల కూడా పాడైపోతుంది. మేము మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాం, మీరు మాకు యుద్ధం చేయడానికి అవకాశం ఇచ్చినందుకు.
మహామంత్రి గారు, వీరికి ఏమైంది?
మహారాజా,
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
మహారాజా, వీరికి కూడా తెలుసు ఇక్కడ యుద్ధాభ్యాసం జరుగుతుందని. చూస్తుంటే ఉత్సాహంగా ఉన్నట్టున్నారు యుద్ధాభ్యాసం గురించి, అందుకే అతిగా మాట్లాడుతున్నారు.
అలాగే వాళ్ళని మాట్లాడనివ్వండి. అప్పుడే పేస్ మహాశయునికి నిజంగా యుద్ధం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. మేము గట్టిగా మాట్లాడతాం. మహారాజా నరసింహవర్ధన, మా పరిస్థితి కూడా ఇలాగే ఉంది. యుద్ధం యుద్ధం చేయడం మా ధర్మం కూడా. అక్కడ రాజసింహాసనం మీద కూర్చొని కూర్చొని మా శరీరం పట్టేసినట్టు అయిపోయింది. మేము కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నాము, మీరు మాతో యుద్ధం చేయడానికి వచ్చినందుకు. మీతో యుద్ధం చేయడం వల్ల మాకు ఆనందమేమీ కలగదు, కానీ మీతో మాకు ఖచ్చితంగా యుద్ధాభ్యాసం పూర్తవుతుంది. నరసింహవర్ధన, ఏమిటి కిందకు చూస్తున్నారు? పారిపోవడానికి మార్గాలు వెతుకుతున్నారా ఏమిటి? కానివ్వండి, యుద్ధానికి సిద్ధంగా ఉండండి. పైగా మీ సైన్యానికి చెప్పండి, కబుర్లు చెప్పుకుంటూ సమయం వృధా చేయొద్దు అని. మేము సిద్ధంగా ఉన్నాము.
సిద్ధంగా ఉండండి సైనికులారా. గురువుగారు, అతను మంచిగానే వ్రాస్తున్నాడు కదా. ఒకవేళ ఏమైనా తప్పుగా రాస్తే మనకే ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది.
మీరంతా చక్కగానే చేస్తున్నారు మహారాజా.
ఆక్రమణకు సిద్ధంగా ఉండండి.
నరసింహవర్ధన్, అందరికంటే ముందు ఈ సమర్థుడైన మహామంత్రిని దాటుకుని వెళ్ళు. ఆ తర్వాత మహారాజు కృష్ణదేవరాయలు తమతో యుద్ధం చేయగల అవకాశాన్ని ఖచ్చితంగా అందజేస్తారు.
ఇద్దరు మహారాజులు మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో మంత్రి తలదూర్చడం మంచిది కాదు.
మహామంత్రి గారు,
చెప్పండి మహారాజా.
ఖడ్గాన్ని వరలో పెట్టేయండి.
అలాగే.
నరసింహవర్ధన్ మహారాజా, మీరు చెప్పింది నిజమే. రాజగురువు తాతాచార్య ఇక్కడ ఉండగా మహామంత్రి గారి అవసరం ఏముంది?
అయ్యో, ఈ బాల్డీ ఇక్కడికి కూడా వచ్చేశాడా?
వినండి, మారు మాట్లాడకుండా ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోండి. లేకపోతే మేము మేము మా మంత్రశక్తితో మిమ్మల్ని, మీ సమస్త సైన్యాన్ని భస్మం చేసేస్తాం, భస్మం చేసేస్తాం.
సైనికుడా!
ఏయ్!
ఆచార్య, ఆచార్య,
తప్పించుకున్నావు. చూసావా నరసింహవర్ధన్ మహారాజా, మీ యొక్క బల్యం మా సురక్ష చక్రాన్ని దాటలేకపోయింది.
చూసారా చూసారా పేస్ మహాశయ, ఇదే మా మహాపండితులైన మా గురువు గారి మాయల మంత్రశక్తి. చూస్తున్నారుగా, బల్లెంను కూడా ఆపేశారు.
ఏయ్!
ఆచార్య, తప్పకుండా ఆచార్య.
అయ్యో
దేవుడా!
తప్పించుకున్నాడు.
అరే ఆగండి నరసింహవర్ధన్ మహారాజు గారు. ఈ పేసు రాస్తున్నాడా, రాయడం లేదా? రాస్తున్నాడు. మీ పురోహితుణ్ణి మాతో యుద్ధం చెయ్యమని చెప్పండి. మీరు మాతో ఎందుకు యుద్ధం చేస్తున్నారు? మేము మా సమ ఉజ్జీలతోనే యుద్ధం చేస్తాం. మేం మీతో యుద్ధం చెయ్యము. ఎక్కడ దాక్కుని కూర్చున్నాడు మీ రాజగురువు? అతని పేరేంటి? వల్లభరాజు. అతనితో చెప్పండి, ధైర్యం ఉంటే మా ఎదుటికి రమ్మని చెప్పండి.
పాపాత్ముడా తాతాచార్య, నేను ఇక్కడే ఉన్నాను. నీ చూపు పూర్తిగా మందగించినట్టుంది.
నువ్వు వచ్చేసావా కపటి? ఇక నీ అంతం నిశ్చయమే. ఆచార్య వల్లభరాజా, అంతే. ఇక మేము నిన్ను ఇక మేము నిన్ను లేదు, బల్లెంతో కాదు, భస్మం చేసేస్తాం. భస్మం అవ్వడానికి సిద్ధంగా ఉండు.
అనవసరమైన మాటలతో కోటలు కట్టకు. నేను ఒక్కసారి ఊఫ్ఫను ఊది నిన్ను నీలాకాశంలో తల్లకిందులుగా వేలాడదీయగలను.
ఉఫ్ అని ఊదా.
ఈ రోజు వరకు ఎవ్వరూ అలా ఊదలేదు మమ్మల్ని ఏమైనా చెయ్యగలిగేంతగా.
అలాగా, ఇప్పుడే చూపిస్తాను.
గురుదేవా, రాస్తున్నాడు. మీరు మీ మాయలు చూపించండి.
ఇదేంటి?
ఇప్పుడు చూసేవా మా మంత్రశక్తిని?
ఈ పేస్ మహాశయుడు మా గురించి తప్పుగా ఏవైనా రాసేస్తాడేమో. ఏంటి చూసేది? ఏమీ చూడలేదు. నువ్వేమన్నావు? నువ్వు మమ్మల్ని నీలాకాశంలో వేలాడదీస్తాను అన్నావు. మేమేం వేలాడలేదు, మేమిక్కడే నిలబడి ఉన్నాం.
చచ్చాను నాయుడు.
మేము ముందు మిమ్మల్ని రాళ్లతో కొట్టి కొట్టి రక్తం ఏరులుగా పారేలా చేస్తాం. తర్వాత నీలాకాశంలో వేళ్లాడదీస్తాం.
మహారాజా, అసలు ఏం జరుగుతుంది మహారాజా? మీ మీరెందుకు ఏమీ చేయడం లేదు మహారాజా? చూడండి, పేస్ మహాశయుడు రాస్తున్నారు. ఇది మా యొక్క కాదు కాదు, విజయనగర గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయం.
మేమా? చాలు, చాలా ఎక్కువైంది. జాగ్రత్త, ఇక యుద్ధానికి సిద్ధంగా ఉండండి. మేము స్వయంగా వస్తున్నాము.
వాళ్ళు యుద్ధానికి సిద్ధమైపోయారు. అనవసరంగా ఇరుక్కుపోయేలా ఉన్నాం.
మీరు మహారాజు, మీ సాహసాన్ని చూపించండి.
మేము ఎప్పటి నుంచో ఆక్రమణకు సిద్ధంగా ఉన్నాం. మీరే అక్కడ నిలబడి కబుర్లు చెప్తున్నారు.
సిద్ధం కండి. ఆక్రమణ! రాణి చిన్నాదేవి,
సిద్ధం కండి. గుర్తుపెట్టుకోండి, విజయనగర చరిత్ర ఇందుకు సాక్ష్యం. విజయనగరానికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఏ ప్రమాదం వచ్చినా ప్రతిసారి విజయనగరంలోని మహిళలందరూ ఆ సమస్యని, ఆ ప్రమాదాన్ని నిర్భయంగా ఎదుర్కొంటారు.
మహారాణి చిన్నాదేవి, మీరు ఇక్కడ యుద్ధభూమిలో ఏం చేస్తున్నారు?
మహారాజా, మేము విజయనగర మహిళలందరూ యుద్ధంలో మీకు తోడుగా నిలబడ్డానికి వచ్చాం.
గురుదేవా, ఏం జరుగుతుంది? మాకు వడదెబ్బ తగలటం మొదలైంది. మాకు భయం వేస్తుంది. అనవసరంగా ఇరుక్కుపోతామేమో.
కొంచెం ఓర్పు వహించండి మహారాజా. అందరూ తమ పేరుని పేజ్ మహాశయుని పుస్తకంలో సువర్ణాక్షరాలతో లిఖించాలనుకుంటున్నారు. మహారాణి చిన్నాదేవి కూడా ప్రయత్నిస్తున్నారు. ఏమీ కాదు, మీరు శాంతించండి.
మహారాజా, మేం మీకోసం జీడిపప్పు, బాదం పప్పులతో ఆరోగ్యకరమైన పాయసం చేసి తీసుకొచ్చాం. ఇది తినగానే మీకు వంద ఏనుగుల బలం వచ్చేస్తుంది.
వద్దు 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 మహారాణి.
ఇది తీసుకోండి, మహారాజ్ గారికి ఇచ్చేయండి.
అదే అలాగే అలాగే తప్పకుండా. మహారాజా.
ఏమిటి మహారాజా, మిమ్మల్ని తీసుకోవద్దని చెప్పాం కదా. ఇక దాన్ని మీరే ఆరగించండి.
మహారాజా మహారాజా మీకు తెలుసు కదా, మాలో పది దున్నల బలం ఉంది. కానీ ఇది తినడానికి ముందు మేము మేము వీరగతిని పొందడం నిశ్చయం.
అయితే మీ మహారాజు వీరమరణం పొందాలని కోరుకుంటున్నారా?
లేదు లేదు, ఎప్పుడు కోరుకోను మహారాజా.
యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండండి. మనం శత్రువులని తరిమేయాలి.
స్త్రీలందరూ సిద్ధంగా ఉండండి.
ఈ మహిళలు ఎందుకు వచ్చేశారు? వీళ్ళని యుద్ధం చేయాల్సి వచ్చి ఒకవేళ ఓడిపోతే అప్పుడు పరువు ప్రతిష్టలు అన్ని మట్టిలో కలిసిపోతాయి. అనవసరంగా మనం ఇరుక్కుపోయేలా ఉన్నాం.
జాగ్రత్తగా, మేము ఉండగా మా స్వామిని ఎవ్వరూ ముట్టుకొని కూడా ముట్టుకోలేరు.
అటువైపు కూడా స్త్రీలా, ఇక్కడ కూడా, అక్కడ కూడా. అయ్యో భగవంతుడా, అసలు ఏం జరుగుతోంది? అందరూ తమ పేరు పుస్తకంలో ఉండాలని ఆశతో ఉన్నారు.
మేం మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మా మహారాజు గారికి కీడు చేయాలని చూస్తే మేము మేము మీ కళ్ళు పీకేస్తాం.
అయ్యో, తొందరలో మనం ఆయుధాలు తేవడమే మర్చిపోయాం. ఆ కుర్చీ తీసుకురండి, తెచ్చి వాళ్ళ మీద విసిరేయండి.
అయ్యో వద్దు వద్దు, నేను కుర్చీలో కూర్చున్నాను, పుస్తకం రాస్తున్నాను.
అయ్యో మీరు రాయండి, చక్కగా రాయండి.
రాస్తాను రాస్తాను.
మా గురించి కూడా వ్రాయండి.
హెచ్చరిస్తున్నాం చిన్నాదేవి.
మహారాజా, యుద్ధం చేయడానికి మాకు అనుమతినివ్వండి.
అబ్బా చిన్నాదేవి గారు, మీరు ఎంతో అందమైన హారాన్ని వేసుకొచ్చారు.
అవును మహారాణి చారులత, మణినగరంలో అందరికంటే శ్రేష్ఠులైన కంసాలి వద్ద చేయించాం మేము ఈ హారాన్ని.
అందులో ఎంతో అమూల్యమైన వజ్రాలు కూడా పొందబడి ఉన్నాయి. మనం కూడా అటువంటి హారం చేయించుకుంటే బాగుంటుంది కదూ.
ఈ హారమే ఉంది మా దగ్గర, దీనికంటే చక్కటి హారం ఉంది. ఒకటేమిటి, రెండున్నాయి. పైగా రెండిట్లో వజ్రాలున్నాయి. వచ్చేది యుద్ధంకి కదా, అందుకే మేము పెట్టుకుని రాలేదు. మీరు మహల్కి రండి, మేము మీకు అన్ని చూపిస్తాము.
మాకు కూడా మణినగరంలోని కంసాలి చిరునామా చెప్పండి, మేము కూడా అందమైన హారాలు చేయించుకుంటాం.
తప్పకుండా చెప్తాం చారులత గారు, తప్పకుండా చెప్తాం.
ఇంకేంటి సంగతులు, అందరూ బాగున్నారా?
ఇక్కడ అందరూ క్షేమంగానే ఉన్నారు.
ఇంతకీ మీరు చెప్పండి, అక్కడ అందరూ క్షేమమేనా?
ఏం చెప్పమంటారు, ఈ దినచర్య ప్రతిరోజు ఉండేదే.
మహారాజా, ఆ పేస్ తన పుస్తకంలో మన గురించి ఏం రాస్తున్నాడు ఏమిటో.
మహారాణి, మీ పేర్లు పేసు మహాశయుని పుస్తకంలో వ్రాయబడ్డాయి. మీరు రాజ్మహల్కి వెళ్ళిపోండి, లేకపోతే సూర్యుని ప్రకాశానికి మీ చర్మం పాడైపోతుంది. అనవసరంగా ఇబ్బంది పడాల్సి వస్తుందేమో.
లేదు, మేము ఉండగా మీరు యుద్ధం చేయడానికి వీల్లేదు.
అలాగే అలాగే, మహారాణి గారు చెప్పారు కాబట్టి యుద్ధం జరగదు.
ఏంటి జరగదు? మీరు ఇక్కడే ఉండండి, మేము ఇప్పుడే వెళ్ళి వీళ్ళకి బుద్ధి చెప్పి వస్తాం.
మహారాజా, మీరు మమ్మల్ని ఆజ్ఞాపించండి, మేము ఇప్పుడే మా బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి వీళ్ళందరినీ భస్మం చేసేస్తాం.
లేదు, మేముండగా విజయనగరంలో ఒక్క పురుషుడు కూడా యుద్ధానికి వెళ్ళడానికి వీల్లేదు. యుద్ధం మేం చేస్తాం.
అయ్యో భగవంతుడా!
నరసింహవర్ధన్ గారు, మా స్వామి, మా పరమేశ్వరులు, మీరు మమ్మల్ని ఆజ్ఞాపించండి. ఇక ఎదురు చూడటం సాధ్యం కావటం లేదు.
మహారాణి, మహారాణి, దయచేసి శాంతంగా ఉండండి, లేకపోతే అనవసరంగా ఇరుక్కుపోతాం.
శాంతించండి, అందరూ శాంతించండి. మహారాజుల మేము యుద్ధం మేమే చేస్తాము, విజేతగా నిలిచేది కూడా మేమే. ఇది మా యొక్క ఆదేశం.
మహారాణి, కృష్ణదేవరాయలకి కోపం వచ్చేస్తుంది, మాకు భయంగా ఉంది. చూడండి, మీరు మహల్కి వెళ్ళిపోండి, లేకపోతే అనవసరంగా ఇరుక్కుపోవాల్సి వస్తుంది. కృష్ణదేవరాయ, యుద్ధానికి సిద్ధంగా ఉండండి. ఇదంతా గంభీరంగా తీసుకోకండి.
నరసింహవర్ధన్ గారు, మీరు కూడా సిద్ధంగా ఉండండి యుద్ధం చేయడానికి. మాకు ఇది చాలా సులువుగా ఉండబోతోంది.
వీళ్ళు నిజంగానే తయారైపోతున్నారు, అనవసరంగా ఇరుక్కుపోతామేమో.
అనవసరంగా ఎప్పుడూ ఇరుక్కుపోయాం మహారాజా. ఇక యుద్ధాన్ని ఆరంభించాలి.
సిద్ధంగా ఉండండి,
ఆక్రమణ!
ముందుకు సాగండి.
ముందుకు సాగండి.
ఏమిటి భయపడిపోతున్నారా?
మీరు ముందుకు సాగండి.
మేము వచ్చేస్తున్నాము, ముందే చెప్తున్నాము, అనర్థం జరిగిపోతుంది.
మేము వచ్చినా అప్పుడు కూడా అనర్థం జరుగుతుంది.
దాడి చెయ్యండి!
ఆగండి, ఆగండి రామకృష్ణ పండితులు గారు.